నమస్తే, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మస్తు ఉన్నాం మేము. మరి మీరు ఎలా ఉన్నారు కామెంట్లో పెట్టండి. ఇంకా నుంచి నేను మాట్లాడుతున్నా, మా బన్నీ గారు చూస్తున్నాడు. అండ్ నేను ఇందాక ఒక పని చెప్పి నేను మా ఇంట్లో సార్ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్కి అంటే కూలింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
కూలర్లో నీళ్ళు పోసి మొత్తం ఏర్పాట్లు చేస్తున్నారు. వీడు మెల్లగా పని తప్పించుకొని వచ్చింది మా బన్నీగాడు. వీడేమో ఇగో పని తప్పించుకొని వచ్చాడు. మా వైష్ణవ్ ఏమో మొత్తం ఏర్పాట్లు చేస్తున్నాడు. ఆ వాటర్ అంటే తుడవడానికే బట్ట తీసుకొచ్చాడు.
అలానే చెప్పించుకున్నా, నేను మంచిగా నీళ్ళు పోసేసిన.
చేస్తున్నాడు.
తుడమంటే
నీళ్ళు పోసినావు, నీళ్ళు పోసినావు.
అన్నీ వస్తా, తుడమంటే తుడు.
ఆ నీళ్ళు పోస్తుంటే అది పట్టుకో గౌరవం అంటారు కదా, దాన్ని పట్టుకోరా అంటే కూడా పట్టుకుంటున్నాడు. సంవత్సరం సపరా కూర్చుని పోతున్నాడు. మొత్తం ఆయనే చేసుకుంటాడు వైష్ణవే. ఏ పని చేయాలన్నా మా పెద్దోడు అయితే వీడు చేయాలంటే మెల్లగా తప్పించుకుంటాడు పని. ఏంటి చపాతీలు, రైసులు, రొట్టెలు, కూరలు కూరలు
చపాతీలు, రైసు, కూర. ఏం కూర? ఉల్లి మెత్తలు, ఉల్లిగడ్డ.
అవి ఫ్యాన్ అలా. ఇది ఇట్లా కాదు, ఇది ఇల్లు దృశ్యం ఉంటుంది చూడు వైష్ణవ్, భయపడుతాను పోదు అట్లా. అయ్యి ఆ ఇల్లు దృశ్యం తీసుకో.
నేను అట్లా
అరే ఇగో ఇడు నిజంగా అది కాదు, ఆ కింద చూడు, వాడ ఇవ్వంటే చూడు, ఫ్లక్కర్ ఉన్నది కింద. బనిగాడు వెనక ముందు చూసుకోడు. ఇప్పుడు చేయను అన్న పర్ఫెక్ట్గా చేయాలి. అసలు నీళ్ళ చుక్కలు ఎక్కడ కనబడద్దు చూడు. కిందికో కిందికో దాని కింద చూడు, భయపడతాం కొత్త మొత్తం పోదు కదా. మంచి కిందికి వెళ్ళి కొట్టాలి. సర్ది నీళ్ళు లేకుండా క్లీన్ చేసి చూడండి.
సాధించేసిన.
అది చేసిన మొత్తం చేసిన మొత్తానికి ఇలా మా బనిగాడు పని చేసిండు. సాఫ్ సఫ్ అయిపోయింది కదా, ఎండిపోయిందంతా.
వచ్చిండు మన మహారాజ్.
సో కూలర్లో నీళ్ళు ఎంతవరకు వచ్చినాయి? నీళ్ళు వస్తాయి ఆగు. మోస్ట్లీ నీళ్ళు పడ్డాయి,
నిండేసి నింపిచ్చేసాము.
పడ్డాయి నీళ్ళే. వైష్ణవ్ కూలర్లో నీళ్ళు పోసిండుగా, బాటిల్ కూడా నీళ్ళు నింపుతాడు. డ్యాన్స్ చేస్తున్నాడు అంటే ఈ డ్యాన్స్ చేస్తున్నాడు అంటే ఏదో స్పెషల్ ఉంటుంది.
కనిపించకుండా.
ఏం స్పెషల్ నడుస్తుంది
స్పెషల్ ఏంటంటే ఈ రోజు అయితే మేము చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేసుకుంటున్నాం. అగో మా బనియార్ అయితే యాక్షన్ చేస్తున్నాడు.
అంటే అట్లా తింటావా?
ఇంకా
అసలైతే ఇది మన Sailajasrivlogs ఛానల్లో అయితే రెసిపీ చేద్దాం అనుకున్నా, కానీ చేయలేదు. ఇదిగోండి, చాలా రోజులు అవుతుంది చికెన్ లెగ్ పీస్లు అయితే తినక. మా లెగ్ పీస్ ఫ్రై చూడండి, మా బన్నీ గారి మొహంలో వెలిసిపోతుంది.
మొహంలో కళ కూడా వచ్చేసింది.
ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
మొత్తానికి కథమైందా?
ఖతమైంది లెగ్ పీస్ల ఫ్రై. బా లెగ్ పీస్లు అయితే రెడీ అయిపోయినాయి, తినాలనిపిస్తుంది కానీ వేడివేడిగా ఉన్నాయి. జర ఆగురా.
బన్నీ
మా బనియారికి అయితే వస్తుందా?
వస్తుంది.
మా నచ్చిందా?
చల్లగా
ఊరికి ఇవన్నీ ఎందుకు లెగ్ పీసులు తెచ్చుకుని తింటే అయిపోతుంది కదా చపాతీలా.
చపాతీలో లెగ్ పీసులు తింటారానే?
కొంత ఎవరో తింటుంటే చూసినట్రా నేను.
లెగ్ పీసులు, నా లెగ్ పీసులు వేసుకుంటున్నాను. మిల్లీ మేకర్ లెగ్ పీస్ చపాతీ కింద. ఏ నేను డిన్నర్ చేయాలి, ఒక లెగ్ పీస్ సరిపోతుందా నీకు?
అన్నం తిన్నరాలు.
తిన్నడా? అంటే అన్న సున్నాలు తినేసి మీ ఇద్దరు. వైష్ణవ్ నువ్వు కూడా
అన్నం తిని ఏడున్నరకే తింటారు వాళ్ళు.
వా, నాకు తెలియదు అన్నం తిన్నాడని చెప్పేసి. వెరీ గుడ్, అది మళ్ళీ మంచిదే. అది నచ్చిందా?
సండే గ్రేట్ చికెన్ తింటుండంటే.
మరి నాకేం పెట్టింది మేడం? ఓ మిల్లీ మేకర్ చపాతీ. అరే బచ్చ బొ- బొబ్బట్లు వేసినావు. అరే తిందాం రా, ఇదైతే నాదే. ఆ ఒక మిల్లీ మేకర్ మాదే నా కదా పండగ.
రెండు మేము తినేసినాం, మా వంతే అయిపోయింది.
నాకు ఇలా ఇలా బొబ్బట్లు వేసి పండగ సరిపోయింది. బట్ ఇక డిన్నర్ స్టార్ట్ చేద్దాం.
మిల్ మేకర్ కర్రీ, నీకు ఇష్టమైన మిల్ మేకర్ కర్రీ.
ఆ? అయిపోయి నా దానా నాకు ఉందిలే, సరిపోయింది. మీరు లెగ్ పీసులు తినండి, ఏమన్నా తినండి, నా దానా మాత్రం నాకు సరిపోయింది. ఈ మధ్య చపాతీలు చేసి పెడుతుంది. చపాతీలు అంటే జొన్న రొట్టెలు, జొన్న రొట్టెలు
చపాతీలు కాదు అవి, మల్టీగ్రెయిన్ పిండి.
మల్టీగ్రెయిన్ పిండి అంట. ఐదు రకాల ఆల్రెడీ మన శైలజాశ్రీ వ్లాగ్స్లో వీడియోలో కూడా పెట్టాను. అని ఐదు రకాల దినుసులు కలిపి చేసిన రొట్టె అనమాట ఇది. మేడం నాకు కూడా చేసింది. ఇప్పుడు లేట్గా తింటుంది, ఎందుకంటే జ- ఫటాఫట తిన్న తినేసిన అనుకో మళ్ళీ అయిపోతుంది కదా, అందుకే మెల్లగా తింటున్నాను కదా.
ఇది ఇంకా బాగుంది జోక్.
తినాలనిపిస్తలేదా? మెల్లగా తింటున్నాను కదా. ఫాస్ట్గా తింటే ఏమైందంటే తొందరగా అయిపోయినట్టు ఉంటుంది. మెల్ల మెల్లగా తింటే ఎక్కువసేపు తిన్నట్టు ఉంటుంది, ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది, అంతేనా?